నమస్తే, M NEWS కు స్వాగతం. మన గ్రామం మన సుభాష్ అనే కార్యక్రమం ద్వారా అభివృద్ధి కొరకై నేరుగా మీ ముందుకు అనే కార్యక్రమంలో భాగంగా కాజులూరు మండలం మంజేరు, శీల గ్రామాల్లో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పర్యటించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ మన ఊరు మన సుభాష్ అనే కార్యక్రమం ప్రజలకు మరింత చేరువయ్యేలా స్థానిక నాయకులు పనిచేయడం, గ్రామస్థాయి సమస్యలను గుర్తించడం, పరిష్కారం చూపడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. దీని ద్వారా స్థానిక సమస్యలు త్వరితగతిన పరిష్కారం అవుతాయన్నారు. మంజేరు గ్రామంలో చెట్టుపై నుండి పడిపోయిన వెంకటేశ్వరరావుకు కిడ్నీల సమస్యతో బాధపడుతున్న వారికి తక్షణ సాయం కింద యాభై వేలు నగదు సాయం అందించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, డేగల సతీష్, చుండ్రు వీర్రాజు చౌదరి, గండి కిషోర్, శీల గ్రామ సర్పంచ్ వెంకటరమణ, మాజీ సర్పంచ్ పంపన శ్రీనివాస్, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, అధికారులు పాల్గొన్నారు.
రామచంద్రపురం నియోజకవర్గంలోనే అత్యధిక మెజారిటీ ఇచ్చి సుమారు తొమ్మిది వందలు దాటి ఇచ్చిన ఈ ప్రజానికాన్ని అందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ప్రతి గ్రామంలోనే తిరగాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని నాకు ఉన్నప్పటికీ గెలిచిన వెను వెంటనే మంత్రి ఇవ్వడం, ఆ తర్వాత ట్రాన్స్ఫర్లు అన్ని శాఖలు ఇవ్వటం వల్ల, అదేవిధంగా విజయవాడ వరదలు రావటం, మరి ఇప్పటికీ కూడా మనం గమనిస్తే చాలామంది అధికారులు ఇంకా మారలేదు. అయినప్పటికీ ప్రజల వద్దకు వెళ్ళటం లేట్ అయిందని చెప్పి సుమారు మూడు నెలల తర్వాత మీ మధ్యకి రావడం జరిగింది. తొలుగుండగా ఎక్కువ మెజారిటీ ఇచ్చిన గ్రామానికి వెళ్ళాలని నిర్ణయించినప్పుడు మరి చెక్ చేసుకుని ఈ యొక్క ప్రాంతానికి రావడం జరిగింది. మరి మీ అందరూ కూడా నా యొక్క గెలుపు కోసం, ఎన్డీఏ కూటమి గెలుపు కోసం మీ అందరూ కూడా కష్టపడి మరి ఈ జిల్ ఈ యొక్క నియోజకవర్గంలోనే ముందు వరుసలో, మెజారిటీలో ముందు వరుసలో ఉన్నారు. మిమ్మల్ని కలుసుకోవాలి, ఇక్కడ సమస్యలు తెలుసుకోవాలని రావడం జరిగింది. మరి ముఖ్యంగా నేను రావడం ఇక్కడికి రెండు నెలల ముందే రావడం జరిగింది. అయినప్పటికీ మరి చంద్రశేఖర్ గారు ఎప్పుడూ కూడా నా వెన్నంటే ఉండి, జనసేన ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు ఇప్పుడు వెన్నంటే ఎలా ఉన్నారో ప్రతి గ్రామం కూడా మంజేరికి వచ్చినప్పుడు కూడా, పాత మంజేరికి వచ్చినప్పుడు కూడా మీ అందరూ కూడా విజయోత్సవాన్ని లాగే ఆ రోజు ప్రచారాన్ని తీసుకెళ్లారు. నాకు పరిచయాలు తక్కువ కాబట్టి ముందుగా ఇక్కడ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఎన్డీఏ కూటమి, ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు లిస్టులు కూడా మూడు గ్రామాలు నాకు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను ప్రప్రదంగా.
వాళ్ళ ఫోన్ నెంబర్లతో సైతం. ఇక్కడ కొంతమంది నేతలు కానీ కొంతమందికి రాలేదు, పిలుపులు అందలేదని చెప్పి అంటున్నారు. ఇక్కడ కేవలం నేను వచ్చింది, ఇక్కడ చాలా సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. ఎందుకంటే జనసేన వార్డుల్లో గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. ఏ ఏ ఒక్క అభివృద్ధి ఏ ఏ ఒక్క అభివృద్ధికి కూడా నోచుకోలేదు. మరి మీరు అందరూ గెలిపించుకున్న తర్వాత నన్ను ఈ గ్రామానికి రావాలి, ఈ గ్రామం ఒక సమస్యలు తెలుసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనలో మనకి ఇక్కడ ఏ వర్గాలు లేకుండా దయచేసి నా నోటీసులోకి వచ్చింది, ఇక్కడ ఆల్రెడీ ఏ చిన్న చిన్న వర్గాలు ఉంటాం, వర్గాలు ఉన్నాయి. అయినప్పటికీ మనందరం కూడా ఈ గ్రామం అభివృద్ధి చెందడానికి కృషి చేద్దాం. మరి అలాగే మీరు నేను గెలిచిన వెంటనే కూడా అందరూ ఈ రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలని ఒక్కసారిగా వస్తూ ఉన్నారు. మీరు గమనించాలి, గత ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం మొత్తం రాష్ట్రాభివృద్ధిని బోడిగుండు చేసింది, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని. అయినప్పటికీ ఈ డిసెంబర్ లోపు మనకి నిధులు ఇంకా శాంక్షన్ అవ్వాల్సి ఉన్నాయి. వచ్చిన నిధులు అక్కడక్కడ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా నేను ప్రచారానికి వచ్చినప్పుడు ఈ మంజేరులో ఒక బ్రిడ్జ్ ఒకటి కట్టాలని చెప్పేసి అడగడం జరిగింది. దానికి సుమారు రెండు కోట్ల యాభై లక్షలు అవుతుందని చెప్పి ఎస్టిమేషన్ వేయడం జరిగింది. దాన్ని అతి త్వరలో పూర్తి స్టార్ట్ చేయటం, మళ్ళీ సంవత్సరం తిరగకుండా మీకు కంప్లీట్ చేసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి.
ఇక్కడికి వచ్చిన ఆఫీసర్స్ అందరూ కూడా ఈ కంప్లైంట్లన్నీ కూడా మీరు తీసుకుని కంప్లైంట్ కామన్ కంప్లైంట్ అన్నీ కూడా దేని ఒకటే కంప్లైంట్ అయినప్పుడు కామన్ కంప్లైంట్ ఏదైనా కూడా తయారు చేయండి. అదేవిధంగా ఇండివిజువల్ కంప్లైంట్ అయితే వాళ్ళ ఫోన్ నెంబరు, దేని గురించి కంప్లైంట్ చేసేది, తర్వాత ఎవరు కంప్లైంట్ చేసేది, ఈ మూడు కూడా ఒక స్టేట్మెంట్ తయారు చేసి ఇస్తే దాన్ని బట్టి మన మంత్రి గారు స్పందించి ఖచ్చితంగా దాన్ని వర్క్ చేస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కంప్లైంట్ అందరూ పట్టుకెళ్ళి అక్కడ ఇవ్వండి దయచేసి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.